ఇదిగోండి, తలకాయ మాంసం నీట్గా కడుక్కొని వచ్చానండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇది మెదడు నాలుకండి, అంటే ఇందాక మీరు కడక్క ముందు చూపించాను కదా, ఇప్పుడు కడిగాక మరొకసారి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఏం చేస్తానంటే మాంసం ముదరగా ఉందన్నమాట. దీన్ని ఇప్పుడు నేను కుక్కర్లో వేసి ఉడకబెడతాను. నేను ఏ విధంగా పెడతాను అనేది మీకు చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ముందుగా స్టవ్ వెలిగిస్తున్నాను చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించాక నేను నాకు ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇదిగోండి, వేయగానే నేను నీట్గా కడుక్కుని పెట్టుకున్న మాంసం ఉంది కదండి, తలకాయ మాంసం. ఇదిగోండి, ఇది ఇందులో వేసేస్తున్నాను చూడండి. ఇందులో ఆల్రెడీ కొంచెం వాటర్లో వస్తుందండి. ఎక్కువ వాటర్ వేయొద్దు. ఎక్కువ వాటర్ వేసుకోవడం వల్ల వాటరు ఎక్కువగా వేయడం వల్ల ఏమవుతుందంటేనండి, విజిల్ వచ్చినప్పుడు పొంగిపోద్ది, అంత స్టవ్ అంతా చిరాకు చిరాకు అయిపోద్దండి. అలా లేకుండా ఉండాలంటే ముందే ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలండి. ఈ గ్లాసు వాటర్ కరెక్ట్గా సరిపోద్దండి మనకి. నేను అందులో మాంసం కడిగినప్పుడు కొంచెం వాటర్ వస్తుందండి. ఆ వాటర్ మనం వంచేయవచ్చు, లేదంటే నీట్గానే ఉంటుంది కూడా అందులో వేసేసుకోవచ్చు. నేనైతే వేసేసాను. ఇది పెద్ద కుక్కర్ కనుక నేను 6 విజిల్లు వేయిస్తానండి. చిన్న కుక్కర్ అనుకోండి 10 విజిల్ వరకు వేయించుకోండి. అలా అని మరీ మెత్తగా అయిపోయే వరకు ఉడికించుకోవద్దు. ఇది చాలా గట్టిగా ఉందన్నమాట, బాగా ముదర మాంసం. దానివల్ల నేను 5-6 విజిల్లు వేయిస్తాను. ఎన్ని వేయించాను అనేది మీకు చెప్తానండి నేను. ఇదిగోండి, ఇప్పుడు నేను కుక్కర్ మీద మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తాను. ఇదిగోండి, పట్టేసింది. ఇదిగోండి, విజిల్ పెట్టేశాను. ఓకేనండి, ఇది విజిల్ వచ్చేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, విజిల్ వస్తుంది చూడండి. మీకు విజిల్ వచ్చినప్పుడు చూపిస్తానని చెప్పాను కదా, పొంగట్లేదు చూడండి. అదే వాటర్ ఎక్కువ వేసారనుకోండి పొంగిపోతుంది. ఒక విజిల్ వచ్చింది కనుక ఇప్పుడు మంట మీడియంలో పెట్టుకోవాలి. మంట మీడియంలో ఎప్పుడైతే పెట్టామో ఇంకా నెమ్మదిగా ఉడికిద్ది అనమాట, పొంగదు. అర్థమైందా అండి? ఇదంతా అయ్యాక మీకు చూపిస్తాను. మనం ఎప్పుడైనా సరేనండి ఇలా కుక్కర్ పెట్టినప్పుడు మంట ఫస్ట్ పెద్దగా పెడతాము. ఒక విజిల్ వచ్చాక చిన్నగా పెట్టాలి మంట అని అన్నాను కదండి. ఎందుకంటే మనం చిన్నగా పెట్టలేదు అనుకోండి, మనం వాటర్ తక్కువ వేసాం కనుక ముక్క ఉడకదు, మాడిపోద్ది అనమాట. అలా మాడకుండా ఉండాలి అనుకుంటే మంట మీడియంలో పెట్టేసి ఇంకొక 4 విజిల్లు వేస్తే అయిపోద్దండి. ఇదిగోండి, 5 విజిల్లు వచ్చేసినాయి. బంద్ చేసేస్తున్నానండి.
ఇదిగోండి, ఇప్పుడు విజిల్ అయ్యింది. ఎంతవరకు వచ్చిందో చూద్దాము. 5 విజిల్లు వేయించానండి నేను. ఇదిగోండి, నేను 5 విజిల్లు వేసేసి మెత్తగానే ఉడికింది పెద్ద కుక్కర్ కనుక. ఇదిగో ఇంత వాటర్ మిగిలిందండి, గ్లాస్ వాటర్ వేసాను. ఇదిగోండి ఇంత వాటర్ ఉంది చూసారా. ఆల్రెడీ అందులో మనం కడిగినప్పుడు వచ్చిన వాటర్ కూడా ఉంది కనుక ఆ వాటర్ అలా ఉందనమాట. ఓకేనండి, ఇప్పుడు ఇది కర్రీ వండేటప్పుడు ఏ విధంగా వండుతానో మీకు చూపిస్తాను చూడండి. మూత పెట్టేస్తున్నాను అండి, స్టవ్ వెలిగిస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేయించాలి కదా. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. దానికి ఎంత ఆయిల్ పడుతుందో అంత సరిపడగా ఆయిల్ వేస్తాను. ఇదిగోండి నూనె వేడెక్కింది చూడండి. ఉల్లిపాయలు వేస్తాను, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తాను. నేను జీలకర్ర ఆవాలు వేయలేదండి, నాన్ వెజ్ కర్రీలో వేయనని చెప్పాను కదా. బ్యాచిలర్స్ ఎవరైనా తలకాయ మాంసం కూర సండేలప్పుడు వండుకోవాలని అనుకుంటే మాత్రం నేను చెప్పిన విధంగా చేసుకుని వండుకోండి. అన్నట్టు మీకు విషయం చెప్పలేదు ఇందాక నేను. ఇగో మూత పెట్టేస్తానండి ముందు. ఇందాక నేను మీకు మెదడు చూపించాను కదండి. ఆ మెదడు నేను కుక్కర్ వేసేటప్పుడు వేయలేదు. ఇప్పుడు కూర ఉడికేటప్పుడు వేస్తాను, ఏ విధంగా వేస్తానని చూపిస్తాను. ఇదిగోండి ఒకసారి ఉల్లిపాయలు అన్నీ తిప్పుతాను ఒకసారి ఎలా వచ్చినాయో. ఇది మంట ఫుల్ ఉంది కదండి, నేను మీడియంలో పెట్టేస్తాను. ప్రతిసారి చెప్పేది అదేనండి, మంట ఎప్పుడు ఫుల్ పెట్టుకోవద్దు. కొంచెం స్టార్ట్ అయిపోయాక కొంచెం అలా మీడియంలో పెట్టుకోవాలి. ఇవి బాగా మగ్గాక నేను ఏమేమి వేయాలో చూపిస్తానండి. ఓకే అండి, ఏమండి ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి చాలు ఈ విధంగానే. ఇప్పుడు ఈ మాంసం ముక్క ఇవి అందులో వేసేస్తానండి. ఈ మాంసం ముక్కలు మొత్తం చూడండి నేను ఏ విధంగా వేస్తానో చూడండి. ఇవి వేసుకునేటప్పుడు ఇలా తీసుకుని జాగ్రత్తగా వేసుకోవాలండి. ఎందుకు అలా వేసుకోవాలి అని అంటున్నాను, మీకు చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఈ విధంగా వేయకుండా మనం ఒకేసారి అందులో వంచేసాం అనుకోండి, అడుగున పెంకులు ఉంటాయన్నమాట. ఈ తలకాయ మాంసం బాగా ఉడికిపోద్ది కదండి. ఈ ఉడికినప్పుడు చిన్న చిన్న పెంకులు రజల్లో వచ్చేస్తాయి అనమాట. ఆ పెంకులు ఇందులో వేసామనుకోండి మనకి గుచ్చుకుపోయినట్టు అయిపోతుంది, మొత్తం గుచ్చుకుంటాయి అనమాట. ఇవిగోండి చిన్నవి ఇలా పెంకులు చూసారండి, అవన్నీ ఇందులో చాలా ఉన్నాయన్నమాట. మీకు నేను చూపిస్తానండి, అవన్నీ పెంకులు చూపిస్తాను ఏ విధంగా ఉన్నాయి గుచ్చుతాయి అన్న మాట మీకు అర్థమైపోద్దండి. అవి గొంతుకులోకి వెళ్ళి అనుకోండి ఇబ్బంది పడిపోతారు, పిల్లలు తిన్నా మనం తిన్నా చాలా ఇబ్బంది అనమాట. ఓకేనండి, నేను ఇవి లాస్ట్లో మీకు చూపిస్తాను. ఉప్పులు కారాలు అన్నీ వేసాక ఆ పెంకులు ఎలా ఉన్నవి అన్నది మీకు చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇవ్వండి, ఒకసారి అటు ఇటు కలిపేసి ఇది ఒక 5 నిమిషాలు వదిలేస్తానండి. ఎందుకంటే ఆల్రెడీ 50% ఉడికిపోయినాయి. ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు, 10 నిమిషాలు 8 నిమిషాలు కానీ ఇలాగ ఆయిల్లో మగ్గిపోతే కొంచెం దగ్గరకు వస్తుంది. అప్పుడు ఉప్పులు కారాలు అన్నీ వేస్తాను. ఓకేనండి. ఇవ్వండి, ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇందాక ముక్కలు వేసాం కదా, ఇగో అడుగంటుతున్నాను లైట్గా, ఏం మాడలేదు. ఇవ్వండి, ఇప్పుడు ఇందులోను ఉప్పు కారం పసుపు వేస్తాను చూడండి. ఇదిగోండి పసుపు వేసాను. ఇదిగోండి కారం 2 స్పూన్లు వేస్తున్నానండి. అది 2 స్పూన్లు అండి, అంటే కొంచెం తక్కువ వేసాను కాబట్టి 2 స్పూన్ల కింద వేసాను. ఇదిగోండి ఉప్పు కూడా స్పూనున్నర ఉప్పు వేసానండి. ఒకసారి కలిపేస్తున్నాను. ఇవన్నీ విధంగా కలిపేసి ఇవి అన్నీ పట్టేలా కలిపేసాను. ఒక్క నిమిషం మూత పెడతానండి. 1 మినిట్ మూత పెట్టేసి, ఇది వాటరే కనుక వాటర్లో పెట్టేస్తున్నానండి నేను. ఇదిగోండి, ఒక్క నిమిషం అయిపోయిందండి. అది ఉడుకుతుంది చూడండి, కారం అది పైకి వచ్చింది. ఇప్పుడు ఇది పచ్చి మసాలా అండి, నేను పచ్చి మసాలా వేస్తున్నాను. ఇదిగో చూడండి, నేను ఈ మసాలా కొద్దిగానే వేస్తున్నానండి, ఎందుకంటే నేను గరం మసాలాను బిర్యానీ మసాలా కూడా వేస్తానండి. తలకాయ మసాలాకు మంచి టేస్ట్ అనిపిస్తుంది. అలా చూసారు కదండి. ఇప్పుడు ఒకసారి కలిపేస్తానండి. ఇది పచ్చి మసాలా కనుక ఒకసారి కలిపేసేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, గరం మసాలా కొంచెం, బిర్యానీ మసాలా కొంచెం, ఆ మూడు వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇది ఒక్క నిమిషం పాటు మూత పెట్టేస్తానండి. కొంచెం ఆయిల్ తేలినట్టు వస్తుంది, మీరు చూద్దరు. అప్పుడు నేను ఈ వాటరు పెంకులు ఉంటాయి అన్నాను కదండి, ఇవి మామూలు వాటర్ వేసి చూపిస్తానండి. ఇక మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, అడగంటుతుంది చూడండి, మళ్ళీ మాడిపోద్ది. నేను ముందుగా ఈ వాటర్ వేసేస్తానండి, మీకు చూపిస్తున్నాను కదా. ఈ వాటర్ వేసాక ఎంత వాటర్ పడుతుంది అనేది అప్పుడు ఆ వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఈ వాటర్ అంతా సారం అంతా ఇందులో దిగిందనమాట. ఇదిగోండి, ఇదిగో పెంకులు చూడండి ఒకసారి. ఇదిగోండి, ఈ తుక్కంతా అందులోకి వెళ్ళింది అనుకోండి, మనకి గొంతులో అటువంటిట్టు అయిపోద్ది అనమాట. దాని గురించి అయినా అసలు తుక్కు లేకుండా చూసుకోవాలి. ముందుగానే ఈ నీళ్ళు వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ నీళ్ళు వేస్తున్నాను చూడండి. నేను లోటా నీళ్ళు తీసుకున్నాను, నేను పట్టేసినాయండి, వేసాను. ఎందుకంటే మళ్ళీ ఉడకాలి కదండి, 50% అందులో ఉడికింది.
నేను ఆల్రెడీ పచ్చి మసాలా కొంచెం వేసాను కదా. ఇది మరిగేటప్పుడు బిర్యానీ మసాలా వేస్తాను కదండి. ఇదిగోండి ఇలా చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా. ఇదిగోండి బిర్యానీ మసాలా పౌడరు, గరం మసాలా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మరిగేటప్పుడు ఇంకా 20% ఉందనగా వేస్తాను అనమాట. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మెదడు ఉంది కదండి, ఇది మరిగేటప్పుడు మెదడు తీసుకొచ్చి వేస్తాను. ఇది వేసాక అప్పుడు అవన్నీ వేస్తానండి. ఇదిగోండి చూడండి, ఆ విధంగా మరుగుతుంది కదా. ఇప్పుడు మరిగేటప్పుడు మెదడు నాలుకే అన్నాను కదండి, ఇప్పుడు వేసేస్తున్నానండి. తొందరగానే ఉడికిపోద్దండి, ఎందుకంటే నాలుగు ఉడుకుతుందా లేదా అని అనుకోవసరం లేదు. ఎందుకంటే నాలుక ముక్క బాగా ఉడికింది అనుకోండి, మెత్తగా అయిపోతే ఎవరూ తినలేము. ఇదిగోండి ఇలా వేసేసి ఇదిగోండి ఒక 10 నిమిషాలు పోయాక ఆ మసాలాలు వేస్తాను అనమాట. ఇది ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. అయితే ఇందాక మంట పెద్దది ఉంది కదండి, ఇప్పుడు మీడియం పెట్టేసుకోవాలి, మంట తగ్గించాలి, చిన్న మంట మీద ఉడకనివ్వాలి. అదో చూడండి, చిన్న మంట పెట్టాను. ఇదిగోండి మూత తీస్తున్నాను, అది అంతవరకు వచ్చిందండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూడండి. ఇదిగోండి, అందుకన్నా ఎక్కువ అయితే, ఎందుకంటే ఆల్రెడీ మసాలా వేసినప్పుడు అందులో అల్లం ఉందండి, దానివల్ల తగ్గిస్తున్నాను నేను. పచ్చి మసాలా వేస్తున్నాను, ఇదే వేస్తున్నాను. ఇదిగోండి ఇది బిర్యానీ మసాలా అండి. ఇదిగోండి బిర్యానీ మసాలా కొంచెం తక్కువ వేసాను, ఇది గరం మసాలా కొంచెం ఎక్కువ వేస్తున్నాను అనమాట. బిర్యానీ మసాలా కొంచెం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం కారం కారం అనిపిస్తుంది, ఘాటు ఉంటుంది. ఓకేనండి, ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ మెదడు ఉంది చూడండి. ఇదిగోండి మెదడుని ఒకసారి చూపిస్తున్నాను చూడండి. నాలుగు ముక్క దీనికి ఇలా అంటింది కదా పొడులు, అదిగోండి అటు తిరగేసాను అనమాట. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ ఒకసారి ఇలా కలిసిపోతాయి అనమాట, అటు ఇటు కలిపేసి. ఇప్పుడు అలాగే మంట మీడియంలో పెట్టేసి ఒక పావు గంట సేపు వదిలేయాలండి. దాన్ని మనం మర్చిపోతే అదే ఉడికిద్ది, దాన్ని కలుపుతూ ఉండొద్దు ఇంకా. ఓకేనండి, కర్రీ అంత దగ్గరకు వచ్చాక మరొకసారి చూపిస్తాను మీకు. మూత పెట్టేస్తున్నాను ఇప్పుడు. ఎందుకంటే మధ్యలో ఒకసారి కలుపుదామని వచ్చాను. నేను వేసిన ఉప్పులు, కారాలు, పసుపు అన్నీ మసాలాలతో సహా నాకు సమానంగా సరిపోతాయండి. నేను రెండోసారి వేయను ఎప్పుడో, కానీ నాకు రెండోసారి పట్టబెట్టి కరెక్ట్గా ఉజ్జాయింపుని వేసేస్తాను. మీలో తెలియని వాళ్ళు ఎవరైనా ముందు ఏది ఎక్కువ వేసుకోవద్దు, ముఖ్యంగా బ్యాచిలర్స్ మీరైనా సరే అన్నీ ముందు తక్కువ తక్కువ వేసుకోండి. ఒకవేళ తలకాయ మాంసం తినాలని అనిపిస్తే కనుక నేను చేశాను కదండి, ఆ విధంగా మీరు కూడా ట్రై చేసి చూదురుగాను. ఓకేనా?
ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో కర్రీ చూద్దాము. దగ్గర దగ్గరగా 20 మినిట్స్ పట్టినట్టు పట్టేసిందండి. ఇదిగోండి దగ్గరకు వచ్చేసింది చూడండి. మన కుక్కర్లో వేసి ఉడకబడితే ఇంకా అంతసేపు ఉడికిందనమాట. మనం ఎప్పుడైనా సరే లేతది అనుకోండి తొందరగా అయిపోతుంది, కుక్కర్లో వేసుకొని అవసరం లేదు. ఎప్పుడైనా సరే ఉడికి ఉడకనట్టు చూసుకోకూడదండి, మంచిగా ఉడికిందా లేదా అని చూసుకోవాలి. మీ అందరికీ తెలుసు, తెలియదని కాదు, అంటే ముదర మాంసం కనుక మీకు చెబుతున్నాను అనమాట. ఇప్పుడు ఇది వేరే గిన్నెలో వేసాక మీకు చూపిస్తానండి. ఇక బంద్ చేసేస్తున్నాను స్టవ్. ఇదిగోండి గుమ్మగుమ్మలాడే తలకాయ కూర రెడీ అయింది చూడండి. అదిగోండి, మరి నేను చేసినట్టుగానే మీరు చేయండి. బ్యాచిలర్స్ వాళ్ళకి మళ్ళీ చెప్తున్నానండి, మీరు ఎప్పుడూ వండుకోలేకపోతే కనుక, ఒకవేళ తెచ్చుకుంటే కనుక మాంసం నీట్గా కడుక్కొని చేసుకొని నేను చేసినట్టుగా ఈ కూర మీరు చేయండి. రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకోండి. ఇదిగో చూడండి ఈ కర్రీని మరొకసారి. మరి నేను చేసిన ఈ కర్రీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన ఈ వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్.